హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన భారత రాష్ట్ర సమితి శాసన మండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత కేసు మరో మలుపు తిరిగింది. ఇక బెయిల్ కోసం ఆమె దాఖలు చేసుకున్న పిటిషన్లపై ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు న్యాయస్థానం కొద్దిసేపటి కిందటే ఆదేశాలను జారీ చేసింది. ఇక బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఇక ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో మనీ లాండరింగ్కు పాల్పడిన ఆరోపణలను ఎదుర్కొంటున్నారు కవిత. అయితే ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆమె జ్యుడిషియల్ కస్టడీలో కొనసాగుతున్నారు. ఇక తీహార్ జైల్లో ఉంటూ ఈడీ విచారణను ఎదుర్కొంటున్నారు. ఇక ఇదే కేసులో సిబిఐ అధికారులు సైతం కవితను అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే మంగళవారం అంటే మే 7వ తేదీ నాటికి ఆమె జ్యుడిషియల్ కస్టడీని ముగియాల్సి ఉంది. ఆమె దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్లపై కిందటి నెల 23వ తేదీన వాదోపవాదాలను ఆలకించిన ఢిల్లీ రౌస్ అవెన్యూ న్యాయస్థానం దీనిపై విచారణను నేటికి వాయిదా వేసింది. ఇక జ్యుడిషియల్ కస్టడీ ముగియడానికి ఇంకా ఒక్కరోజు గడువు ఉన్నప్పటికీ బెయిల్ పిటిషన్లపై విచారణ కొనసాగుతున్నందున ఒక్కరోజు ముందే బెయిల్ పిటిషన్లపై తీర్పు వెలువరించింది. ఇక బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఈ మేరకు రౌస్ అవెన్యూ న్యాయస్థానం ప్రత్యేక న్యాయమూర్తి జస్టిస్ కావేరీ బవేజా తీర్పు ఇచ్చారు. ఇక ఫలితంగా జ్యుడిషియల్ కస్టడీ ముగిసేంత వరకు ఆమె సిబిఐ, ఈడీ అధికారుల విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణం అలాగనే మనీ లాండరింగ్ కేసుల్లో మరింత లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉందని కవిత ప్రమేయం ఉన్నట్లు నిర్ధారించిన నేపథ్యంలో మరింత సమాచారాన్ని ఆమె నుంచి రాబట్టాల్సి ఉందంటూ సిబిఐ, ఈడీ అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే కేసులో అరెస్ట్ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాలకు బెయిల్ లభించలేదు. అదే సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్కు మాత్రం గతంలో బెయిల్ లభించిన విషయం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడంతో కిందటి నెల 4వ తేదీన సంజయ్ సింగ్కు బెయిల్ లభించింది.